ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పాయసాన్న ప్రియా త్వకుస్థ పశులోక భయంకరీ అమృతాది మహాశక్తి సంహృత డాకినీశ్వరి. వీటి యొక్క భావములు అర్థములు తెలుసుకుందాము. పాయసాన్న ప్రియ, ఇది అమ్మవారి 6 అక్షరాల నామము. దీనిని పాయసాన్న ప్రియాయై నమః అని ధ్యానించాలి. విశుద్ధి చక్ర నిలయంలో ఉన్న ఆ డాకిని దేవతకు ఎంతో ప్రీతికరమైన నైవేద్యము పాయసాన్నము ఆ తల్లికి నివేదించిన తర్వాత అది ప్రసాదంగా మారి మనని తరింపచేస్తుంది. దృష్టిని ఆ దేవతలు ఆ నైవేద్యంపై ప్రసరింపచేసి మనకు ఆరోగ్యాన్నిస్తారు. త్వకుస్థ, ఇది అమ్మవారి 3 అక్షరాల నామము. దీనిని త్వకుస్థాయై నమః అని ధ్యానించాలి. చర్మము అనబడే ధాతువునకు అధిష్టాన దేవతగా పిలువబడే శ్రీమాత త్వకుస్థ. పశులోక భయంకరి, ఇది అమ్మవారి 8 అక్షరాల నామము. ఈ తల్లికి ధ్యానిస్తే పశు ప్రవృత్తి కలిగి ఉన్న అజ్ఞానులు మూర్ఖులను భయపెట్టి వారి అజ్ఞానాన్ని తొలగిస్తుంది కనుక ఆ తల్లి పశులోక భయంకరి. అమృతాది మహాశక్తి సంహృత, ఇది అమ్మవారి 11 అక్షరాల నామము. దీనిని అమృతాది మహాశక్తి సంవృతాయై నమః అని ధ్యానించాలి. ఆ మొదలు అహ వరకు గల 16 అచ్చులతో కూడిన మహాశక్తులతో ఆవరింపబడి ఉన్న తల్లి అకారాది క్షక్షారాంత దేవతా రూప వర్ణనలో ఆకు అమృత, ఆకు ఆకర్షిణి, ఈకు ఇంద్రాణి, ఈకు ఈశాని, ఊకు ఉచక్షేసి, ఊకు ఊర్ధ్వవలే అహ వరకు 16 దేవతల రూపంలో విశుద్ధ చక్రములో ఉంటారు. మనం పలికే ప్రతి అక్షరము ఒక దేవతా స్వరూపమే కనుక మన నుంచి వచ్చే ప్రతి మాట పొందికగా పదిలంగా 10 మందికి ఉపయోగపడేదిగా ఉండాలి. లేకపోతే ఆయా దేవతలను అవమానించినట్లే. డాకినీశ్వరి, ఇది అమ్మవారి 5 అక్షరాల నామము. దీనిని డాకినీశ్వర్యై నమః అని ధ్యానించాలి. 16 మంది యోగినీ శక్తులచే ఆవరింపబడి విశుద్ధి చక్రములో కంఠస్థానమునందు ఆవరించి అక్షర సముదాయమై అపారశక్తిని ప్రసాదించే ఆ లలితాంబ డాకినీశ్వరి. చర్మధాతువునకు పుష్టిని ఇచ్చే దేవత. పాయసాన్న ప్రియా తకుస్థ పశులోక భయంకరి అమృతాది మహాశక్తి సంవృత డాకినీశ్వరి. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు 5. ఈ నామములు విశుద్ధి చక్రంలో ఉన్న డాకినీశ్వరి దేవతకు ప్రీతికరమైన నైవేద్యము ఆ తల్లిని ఆవరించి ఉన్న 16 మంది దేవతా శక్తులను తెలుపుతాయి.
ఆ చర్మం అనే ధాతువునకు ఆరోగ్యము ఈ తల్లి ధ్యానం వలన కలుగుతుంది. శ్రీమాత్రే నమః అని మొదలుపెట్టి విశుద్ధి చక్ర నిలయ డాకినీశ్వరి వరకు ధ్యానం చెయ్యాలి. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.